ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అనేది ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఈరోజు ముగిసిపోతుంది. రేపు పదకొండో తారీఖు రోజు ఓటింగ్ ఉంటుంది కాబట్టి మరి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మా మేము ఒక యాభై మంది మీ నామినేషన్ వేయడం జరిగింది. మరి దాంట్లో ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు మరి నలభై మందిని రిజెక్ట్ చేయడం జరిగించింది. మరి అదేవిధంగా పది మంది యాక్సెప్ట్ అయ్యారు. ఆ పది మంది అనేది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏడు డివిజన్లో ప్రతి బస్తీలో కూడా మేము ప్రచారాన్ని నిర్వహించి మా యొక్క జాతిని, మా యొక్క కులాన్ని, మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద వాళ్ళకు వివరించి ఈరోజు మేము ప్రచారం చేయడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసిండో అది రాజ్యాంగానికి విరుద్ధము, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు విరుద్ధము. అది మరి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు పెంచితే మరి వాళ్లకు పార్లమెంటులో పెట్టి చట్టం చేసి వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు అనేది చట్టబద్ధ కల్పించారు. ఈరోజు బీసీలకు కూడా కులగణన చేస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి అని వాళ్ళు లేటెస్ట్ సెన్సెస్ అంటే రెండు వేల ఇరవై ఐదు జనాభా లెక్కలు తీసుకొని వాళ్ళకు కూడా పార్లమెంటులో బిల్లు పెట్టేసి చట్టం చేయాలని చెప్పేసి అని ప్రయత్నం ఏదైతే చేస్తుండో రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా యాభై తొమ్మిది కులాలకు, షెడ్యూల్ కులాలకు యాభై తొమ్మిది కులాలకు కూడా మరి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జనాభా లెక్కలు అంటే జనాభా లెక్కలు తీసుకొని పార్లమెంటులో బిల్లు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో మరి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడ్డ వాళ్ళను ముందు వరుసలో పెట్టాలి, దాని తర్వాత కొద్దిగా మెరుగుపడ్డ వాళ్ళను దాని తర్వాత వరుసలో పెట్టాలని చెప్తే వాటిని తుంగలో తొక్కి ఆ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను తుంగలో తొక్కి ఈరోజు ఇష్టానుసారంగా మరి ఇష్టం వచ్చినట్టుగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాభై ఎనిమిది కులాలకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మేము పది మంది మీ అభ్యర్థులము ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో తిరిగినాము, చాలా స్పందన ఉంది అద్భుతంగా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించబోతున్నాము. అదేవిధంగా మాకు ఏదైతే మాలలకు
స్పందన అంటే ఏ ఎందుకు ఉన్నది స్పందన అంటే ఏ పార్టీకి వేస్తారు అంటారు, ఏ పార్టీకి వేయనంటారు?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, ఒంటరి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసినాడు, తులం బంగారు ఇస్తామని చెప్పేసినాడు, వితంతు పింఛన్లు ఇస్తామని చెప్పిండు, ముసలులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసినాడు, విద్యార్థులకు సీట్లు లేవు, చదువుకుందామంటే సీట్లు లేవు, ఉద్యోగులకు ప్రమోషన్ లేవు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు కూడా అంటే రైతులకు ఏదో త్రిబుల్ ఆర్లో పోయినటువంటి రైతులకు నష్టపరిహారాన్ని కాంపెన్సేషన్ ఇవ్వమంటే ఇవ్వకుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళ భూములు గుంజుకున్నాడు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య, ఆయన ఏదైతే జాబ్ క్యాలెండర్ను మేము రిలీజ్ చేస్తామో జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఇక్కడ అన్ని రంగాల్లో వారు చెప్పినటువంటి హామీలన్నీ కూడా ఆరు గ్యారెంటీలతో పాటు మిగతా అన్ని గ్యారెంటీలు కూడా విఫలమైనవి. అందుకే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద విరక్తి చెందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండున్నర సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో అన్ని వర్గాల ప్రజలు కూడా నష్టం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని మోసం చేసింది. ఎస్సీల రిజర్వేషన్లు ఎస్సీల వర్గీకరణ చేసి మాలలతో పాటు ఉపకులాలకు యాభై ఎనిమిది కులాలకు నష్టం జరుగుతుంది. మాల విద్యార్థులకు మరి సీట్లు వస్తలేవు, ఏదైతే మరి ఉద్యోగాలు ఉన్నారో ప్రమోషన్ లేవు. కాబట్టి అన్ని కులాల వాళ్ళు కూడా ప్రభుత్వం మీద విరక్తి చెందుతున్నారు. అంటే వాళ్ళ ఆయన మీద కాంగ్రెస్ పార్టీ మీద ద్వేషంగా ఉన్నారు, పగతో ఉన్నారు. వారు చెప్పిన హామీలు కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. అమలు చేయని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ పార్టీకి విరుద్ధంగా ఉన్నారు. ఆ పార్టీని ఓడించాలనేది వాళ్ళ మనసులో ఉన్నది. కాబట్టి మేము అక్కడ ప్రచారం చేసిన దిశలో వాళ్ళు చెప్పినటువంటి మాటలు, వాళ్ళు మా దగ్గర మాట్లాడినటువంటి మాటలు, మేము కూడా మాకు జరిగిన అన్యాయం మీద వాళ్ళకి చెప్తే వాళ్ళకు జరుగుతున్నటువంటి బాధలను మాకు చెప్పినటువంటి విషయాన్ని మేము మీ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈరోజు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిత్తు చిత్తుగా ఓడబోతున్నాడు, ఓడించబోతున్నారు ప్రజలు. అంటే అన్ని వర్గాల ప్రజలు కూడా ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఏదైతే
పార్టీ అభ్యర్థి ఓడబోతున్నారు కదా, ఏ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు, ఎందుకు గెలవస్తే మంచిది అనుకుంటున్నారు?
ఒకటి మాలలకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ చేసి మాల విద్యార్థులకు ఉద్యోగులకు తీవ్ర నష్టం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బ్రాహ్మణులు, దొరలు, రెడ్లు, కమ్మలు, కాపుల కంటే అభివృద్ధి చెందిరని చెప్పేసి అని మాకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి పార్టీని ఓడించబోతున్నాము. మా యొక్క లక్ష్యము మాలల పంతము, కాంగ్రెస్ పార్టీ అంతం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ చేస్తే ఆ పార్టీ భూస్థాపితం లేకుండా పోయింది టీడీపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో. అదే గతి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్న పార్టీని భూస్థాపితం చేయడమే.